ప్రతిరోజు వ్యాయామం, క్రీడలతో శారీరక ఆరోగ్యానికే కాకుండా మానసిక ఒత్తిళ్లను కూడా దూరం చేసుకునే అవకాశం ఉందని, క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని Inspector General of Police D Rajakumari తెలిపారు. క్రీడా ఉత్సవాలని రెయిన్బో, ఇంద్రధనస్సు, సంక్రాంతి పండుగను తలపించేలా ఏర్పాటు చేయడాన్ని వారు అభినందించారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆదేశాలతో ఏపీఎస్పీ చీఫ్ సిహెచ్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరి ఏపీఎస్పీ ఆరవ బెటాలియన్ పెరేడ్ గ్రౌండ్ లో ముప్పై నాలుగవ వార్షికోత్సవ క్రీడా ఆటలు ప్రారంభమయ్యాయి. బి రాజకుమారి ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చిందా అన్నట్లు ముగ్గులతో, పుష్పగుచ్చాలతో అలంకరించి పండగ వాతావరణంలో ముప్పై నాలుగవ వార్షికోత్సవ క్రీడా ఆటలను జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐపీఎస్ మావిరెడ్డి ప్రతాప్, ఆరవ battalion commander Nagesh Babu, S P Octopus Ravichandra, A P S P chief C H Srikanth తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
చంద్ర గారు, వీరు ఇరవై ఐదు మంది జిఎస్సీలు, పదిహేను క్యాష్ బ్యాగ్లు, ఒక ఉత్తర సేవ పత్రం కలిగి ఉన్నారు. అద్భుతమైన ప్రయోజనాలు పి రవీంద్ర ఆర్ఎస్ఐ గారు. చప్పట్లు కొట్టండి అయ్యా. ఇంకా ఏపీఎస్పీ శ్రీ బి రాజకుమారి ఐపీఎస్ గారికి మెమంటోని అందించవలసిందిగా కోరుతున్నాం.
Services, Sri Madireddy Pratap I P S, and Commandant sixth Battalion, Sri Nagesh Babu, S P Octopus, Sri Ravichandra, all other invitees here and the participants of thirty-fourth Sports and Annual Games Meet, sixth Battalion. Good morning to all. Indeed, it's a really privilege to be guest of honor today for this sixth Battalion Annual Sports and Games Meet. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వార్షిక ఉత్సవాల్లో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ ఉత్సవాల్లో భాగంగా మరి చాలా కలర్ఫుల్ గా ఒక ఇంద్రధనుస్సు లాగా, రెయిన్బో లాగా చక్క అందరూ కలర్ఫుల్ గా ఈరోజు సప్తవర్ణాలతో సెవెన్ కంపెనీస్ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ లో ఇచ్చినటువంటి అద్భుతమైన ప్రదర్శనకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మంచి కవాతు ప్రదర్శన చేశారు. చక్క మంచి అరేంజ్మెంట్స్, కలర్ఫుల్.